ఈయని గారి మనసు కరిగి నా అల్లారి ముద్దుగా పెంచుకున్న నా తల్లిని
ఏ ఆహా
ఆ ఇంటికి చేస్తాడేమో.
ఆహా ఆ ఆ
వెళ్ళి పడంగా పడంగా దాన్ని ఊరి బయట కనబడినట్టేదా.
అలాగేనండి.
అలా ఊరి బయట బొక్క బార్ల పడి ఉన్నదంట ఎంకమ్మ.
అరే రే
అలా బొక్క బార్ల పడి ఉన్న ఎంకమ్మకు మోకాళ్ళు మోచేతులు పగిలిపోయి ఉన్నాయట.
ఆ అయ్యయ్యో
అది చూసినటువంటి ఎంకమ్మ ధరణి మీద దోసెడు దుమ్ము తీసుకుని నాది పుట్టంట జిల్లేళ్ళ మనవా,
ఆ రామ రామ శ్రీ రామ రామ
నా పుట్టింట మారేళ్ళ మనవా,
రామ రామ శ్రీ రామ రామ
దీపము పెట్ట దిక్కులేక
రామ రామ శ్రీ రామ రామ
నీ మేడలు మరి వరకునమ్మా
రామ రామ శ్రీ రామ రామ
అన్నయినరో శివస్వామి రాజా.
హరే రామ పట్టాభి రామ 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 శ్రీ రామ రామ.
నా పుట్టింట జిల్లేళ్ళ మనవా, నా పుట్టింట మారేళ్ళ మనవా, నీ ఎంట దీపము పెట్టి దిక్కే లేక నీ మేడలన్నీ కూలిపోను అని దుమ్మెత్తి పోస్తున్నదట.
అయ్యయ్యో
అలా దుమ్మెత్తి పోస్తూ ఉన్న ఎంకమ్మని ఎవరు చూశారయ్యా?
ఎవరయ్యా?
ఇంకెవరు నాయనా?
ఆ
ఏడు మేడలలో అల్లారు ముద్దుగా పెరుగుతున్న బంగారు తల్లి
ఆహా
లక్ష్మీ తిరుపతమ్మ చూసి, అమ్మా అమ్మా, నీవెవరివో కానీ నేనొచ్చే వరకు ఆ దుమ్ము పోయవద్దమ్మా అని చెప్పి ఆ ఎంకమ్మ వద్దకు వచ్చి, అమ్మా నీవెవరవు, ఎందుకు వచ్చావు, ఏమి పని మీద వచ్చావో చెప్పి ఆ తర్వాత దుమ్ము పోయమమ్మా అన్నట.
చూసి ఓయ్ ఆ ఆహా ఆ వచ్చి ఓయ్ ఆ ఆ ఆ ఆహా
ఆ మాటలు విన్నటువంటి కాకాణి ఎంకమ్మ ఆ బంగారు తల్లి ఏమంటున్నది చూసావా నాయనా?
ఆ ఏమంటుందయ్యా?
ఏడుకొండవాడా వెంకటరమణ.
గోవిందా గోవిందా.
అమ్మా, ఈ భవనాల యజమాని ఉన్నాడే చూడమ్మా, కొల్లా శివరామయ్యమ్మ.
ఓయ్ ఆ ఆహా
వాడి పెళ్ళ మొండ కొండ, వాడి పెళ్ళ తాడు కాక.
ఇదిగో మాటలు జాగ్రత్తగా రాని, నోరు జారద్దు నువ్వు.
ఏమైందమ్మా? ఏమిటా
ఏమిటమ్మా ఈ రకంగా తిడతానా? ఏంది ఈ రకంగా తిడతానా?
అమ్మా ఇంతకింత విమర్శగా అడుగుతున్నావే, ఎవరివమ్మా నీవు?
ఆ ఆ అమ్మా, ఈ భవనాన్ని యజమాని ఉన్నాడు చూసావా, కొల్లా శివరామయ్య గారు.
ఆ
వారి ముద్దులకు మాట చెబుతామ్మను నేనే. అయినా గాని ఈ రకంగా తిట్టిపోతున్నావే, ఇంతకీ నువ్వెవరమ్మా?
కానీ అమ్మా, ఈ భవనాల యజమాని ఉన్నాడే చూడమ్మా, కొల్లా శివరామయ్యమ్మా, స్వయానా నా అన్నయ్యనమ్మా.
ఆ ఆ ఆహా మీ అన్నయ్య జిబ్బునెత్తి ఎంకమ్మంటారు, మాసేరు అంటారు.
అవునమ్మా. నేనే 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 తల్లి. కోడలా ఏమే కోడలా, అచ్చం నా నోట్లో చూడు పట్టుతున్నావు కదే.
అత్తయ్యా అత్తయ్య, నీ పోలికలు వస్తే వచ్చినాయి కానీ నీ బుద్ధులు రాకుండా చాలు అత్తయ్య. అయినా కానీ అత్తయ్య, అసలు ఏంటత్త ఈ రకంగా తిట్టిపోస్తున్నా నువ్వు?
చూడమ్మా తిరుపతి, నేనేమైనా మీ నాన్నను మడలు అడిగానా, మాణిక్యాలు అడిగానమ్మా?
మరి ఏమడిగావు అత్తయ్యా?
బాబా గోపయ్యకు నిన్నిచ్చి కళ్యాణం చేయమన్నాను.
ఆహా, అవును
ఇస్తే ఇస్తాననొచ్చు, లేకుంటే లేదనొచ్చు కదమ్మా.
అవునమ్మా.
చూడమ్మా ఏ రకంగా కట్టించాడో చూడు తల్లి.
అమ్మా అయ్యా, నాన్నగారు నిన్ను కొట్టించారా?
అమ్మా అవునమ్మా.
పుట్టింటి ఆడపిల్ల అన్యాయం నీకు జరిగిన ఒకటి, నాకు జరిగిన ఒకటి.
అరే అవునమ్మా.
అత్తయ్యా ఇక్కడే కూర్చో, నేను వెళ్ళి నా తల్లిదండ్రులు అడిగి వస్తా.
అమ్మా అలాగే. ఆహా అలాగే.
నాన్నగారు, నాన్నగారు,
ఏమిటి? ఆ ఏమిటమ్మాయి?
అసలు నన్ను ఎవరికిచ్చి కళ్యాణం చేద్దాం అనుకుంటున్నారు?
నిన్న నిన్నేనా?
నన్నే.
కోట కోట్లకు పరిగెత్తారు, కోటేశ్వరుడు.
ఈడు మేడలు రాలిపోను.
ఎంత పొడుగు దీని మౌత్.
చెప్పుకోవడానికి సిగ్గేసి ఈడు మగతనం మట్టి గరవా ఈడు.
ఆహా,
ఒరే ఒరే సచ్చినోడా, ఎత్తల్లే పెరిగినావు, ఏమన్నా ఉపయోగమా?
చెప్పు.
చెల్లెలని చెప్పొచ్చు కదరా. ఎత్తా
ఏందో కొత్త
ఎందుకు వస్తున్నానా? ఏ చెల్లెలని చెప్పుకోవచ్చుగా. ఎవరో ఎవరో అంట. ఈడు మగతనం మట్టి కరిగిపోను.
ఇదిగో మాటలు జాగ్రత్తగా రాని, నీ రెండు నీకు ఎంత,
ఎందుకో ఎందుకురా పెళ్ళాన్ని చాటు పెళ్ళాన్ని చూస్తే ఇన్ని మాటలు నన్ను సవటగాని తత్తమ్మ చేతగానోడివి.
నువ్వు మాత్రం నువ్వు మాత్రం
నీ పెళ్ళాన్ని చెప్పిందని ఈ రకంగా చేస్తున్నావా? చేతగానోడివి నువ్వు.
అసలు ఎంతగా ఏమంటావే? ఏమే
అడుగమ్మ అడుగు అడుగమ్మ.
అయినా నాన్నగారు, నన్ను అసలు ఎవరికిచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నారు?
అమ్మా చెప్పాను కదా తల్లి, కోట కోట్లకు పరిగెత్తారు, కోటేశ్వరుడు.
ఆ కోట్లన్నీ అంతరించిపోతేనో
ఈడు కోట్లు కూలిపోను, ఈడు కోట్లు కూలిపోను, కోట్లు కావాలంట.
ఆ కోట్ల కోసమే వచ్చావు నిద్రమోహంగానే.
ఈ కోట్లు కూలిపోను, ఈ మేడలు కూలిపోను, కోట్లు కావాలంట వీడికి.
చూడు తల్లి, మన ఆస్తి ఉంది కదమ్మా, చేయగలిగినది ఏమన్నదమ్మా.
అది కూడా తరిగిపోతేనో కాబట్టి మనకాస్తి లేకపోయినా బావగారికి ఉంది కదా, నన్ను బావకి కళ్యాణం చేయండి, ఇలా కన్నిగానే ఉండిపోతాను
కాబట్టి అవునవును, లేకపోతే చెప్పి కూతురు మాటలు కాదనేటువంటి కొల్లా శివరామయ్య గారు పన్నెండు మంది వేద బ్రాహ్మణులు పిలిపించి, అయ్యా వేద పండితులారా, కుడి ఎడమ పంచాంగాలు చూసి అమ్మాయి పేరిట గోపయ్య పేరిట లగ్న పత్రిక వ్రాయండి అయ్యా అన్నారట.
పిలపించి ఓయ్ ఓహో
ఆ మాట ప్రకారం పన్నెండు మంది వేద బ్రాహ్మణులు కూడా కుడి ఎడమ పంచాంగాలు చూసి, అయ్యా శివరామయ్య గారు, అమ్మాయి పుట్టింది శుక్రవారం, అమ్మాయికి పేరు పెట్టింది శుక్రవారం, అమ్మాయికి మొక్కుబడి తెచ్చింది శుక్రవారమే.
ఆహా చూసి అవునండి. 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 అవును.
అలాగే అమ్మాయికి కళ్యాణం కూడా శుక్రవారమే వస్తుందండి శివరామయ్య గారు.
ఆ ఆహా
ఆ మాటలు విన్న శివరామయ్య గారు అలాగైతే దాన్ని ఖాయం చేయండి అన్నారట.
ఆహా
ఈ తతంగం మొత్తాన్ని ఎవరు చూస్తూ ఉన్నారయ్యా?
ఎవరయ్యా?
ఇంకెవరు నాయనా, ఎంకమ్మ కృష్ణయ్య చూసి పరమానంద భరితులై ఆ సంబంధం ఖాయం చేసుకుని పెనుగంచిపురంలో వస్తూ ఉన్నారట.
ఆ ఆహా భరితుడై ఆ ఆహా
అలా వస్తూ ఉన్న వారిని ఎవరు చూశారయ్యా?
ఎవరయ్యా?
అయ్యా కొడుకు దోషో గోపే రాజా,
రామ రామ జయ రామ రామ
కొడుకు చూసో గోపే రాజా,
రామ రామ జయ రామ రామ
తల్లి ఎనవే ఎంకమ్మ ఎనవే,
రామ రామ జయ రామ రామ
తండ్రి ఎనవో కృష్ణయ్య ఎనవా,
రామ రామ జయ రామ రామ
చిన్న పనులు ఏమాయనమ్మో,
రామ రామ జయ రామ రామ
చిన్న పనులు ఏమాయనమ్మా,
రామ రామ జయ రామ రామ
తెలుపవమ్మా నాకు తెలుపవమ్మా,
రామ రామ జయ రామ రామ
వాయిన పండాయనమ్మో,
రామ రామ జయ రామ రామ.
జరిగినదింద కథ. అమ్మా నాన్న, మీరు వెళ్ళిన పనులు ఏమైంది నాన్న?
ఓయ్ ఓయ్ నాయనా, పిల్లలిద్దరికి మీ మామయ్య ఒప్పుకున్నాడు కానీ మీ అమ్మ చూడ ఎలా కొట్టించాడు.
ఒప్పుకున్నాడా నాన్న? అమ్మా అమ్మా, మావయ్య నిన్ను కొట్టించాడా అమ్మా? కొట్టించాడా అమ్మా?
కొడితే కొట్టాడు అయ్యా, నీ పెళ్లి కొప్పుకున్నాడుగా, నీ పెళ్లి కుదిరిందయ్యా, ఇప్పుడేనయ్యా, వారం రోజుల్లో నీ పెళ్లి అయిపోతుంది.
ఒప్పుకున్నాడా? ఎప్పుడమ్మా? అమ్మా వారం రోజులేనా?
వారం
అన్నయ్య అన్నయ్య అన్నయ్య, నా పెళ్ళన్నయ్యా ఏడు రోజులు అన్నయ్యా.
అయ్యా ఏ రోజులయ్యా?
అవునన్నయ్యా అని చెప్పి
అదేనయ్యా.
చెప్పి
గోపయ్య తన ఈడు వారితో జోడు వారితో అంటూ ఉండగా అంతలోనే కాకాని ఎంకమ్మ ఈ విధంగా పెళ్లి కుమారునిగా చేస్తూ ఉన్నదయ్యా.
ఉండగా ఏ
ఏ విధంగా అయ్యా?
శ్రీ కోటేశ్వర చిల్లి గోపయ్య కళ్యాణమన్నాడు నాయన.
విధంగానయ్యా? రామ రామ జయ రామ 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 రఘురామ
అరే కళ్యాణమో కళ్యాణమంటూ అరిదాడి పుట్టాడు నాయన.
శ్రీ కోటేశ్వర చిన్ని గోపయ్య కళ్యాణమన్నాడు నాయన.
కాకాని ఎంకమ్మ నలుగు పెట్టర్రా తిరగల్ల గోపయ్యకో నాయన.
శ్రీ కోటేశ్వర చిన్ని గోపయ్య కళ్యాణమన్నాడు.
ఎద్దు దున్నను బండి కట్టారా కాకాని కృష్ణయ్యో నాయన.
శ్రీ కోటేశ్వర చిన్ని గోపయ్య కళ్యాణమన్నాడు నాయన.
పెద్దవాడు మల్లయ్య చేతికి పగ్గాలు ఇచ్చాడు నాయన.
శ్రీ కోటేశ్వర చిన్ని గోపయ్య కళ్యాణమన్నాడు.
అరే ఎద్దు ఎండకు దున్న నీడకు ఆకిస్తూ ఉన్నాడో నాయన.
శ్రీ కోటేశ్వర చిన్ని గోపయ్య కళ్యాణమన్నాడు నాయన.
జరిగినదింత కథ. అలా ఎద్దు ఎండకు దున్ననేడకలాగుతూ
ఆహా లాగదు
అర్లు సర్లు పడి అనిగళ్ళ నగరం పట్నమందుకు బండి చేరుకున్నదట.
పడు. ఆహా
అలా ఎద్దునోతున్న బండి కట్టుకుని వస్తూ ఉన్నాడట గోపయ్య.
ఆహా
అలా గోపయ్యను చూసిన అమ్మలక్కలందరూ ఏమనుకుంటూ ఉన్నారయ్యా?
ఓసే అంకమ్మకాయ, ఏమే పల్లాసరావు గారు కట్టుకుపోయే ఆస్తి ఉంది.
ఏం చేసావు బొమ్మక్కాయ? ఓయ్ అవును కదే మరి.
మరి అసలు ఏమి లేనోడికి ఇచ్చి చేస్తారంట.
ఓయ్ ఆ రకంగా ఎద్దుతున్నాను బండి కట్టుకొని వస్తున్నాడు. అమ్మాయి వాళ్ళు వచ్చే ఎద్దుతున్నాయి బండి అట్టే ఉందంటే అమ్మాయి ఇంకా పెళ్లి కొడుకు ఎట్టుంటాడు?
ఓయ్ అవును ఓయ్ ఏమే నీకు ప్రతిదీ తొందరే. పెళ్లి కొడుకు రావాలంటే ఈ బజారుకు ఉన్నాడే వచ్చేది.
అవును అవును కదా.
వచ్చిన తర్వాత చూసి చూద్దాం చెప్తున్నాను.
ఆ పెళ్లి కొడుకుని చూసి చెబుదామంటావా?
అలా అమ్మలక్కలు అనుకునే మాట
ఆ
ఆహా
ఆ నోట ఈ నోట పడి రతనాల రంగమ్మ చెవిన పడ్డాయట.
పడి ఆహా
ఆ మాటలు విన్న రంగమ్మదేవి తన పాలేర్ల వద్దకు వెళ్ళి, ఒరే సముద్రయ్య, ఒరే సాగరయ్య, నా అల్లుడు ఎద్దునో దున్ననో బంట కొన్ని వస్తుకొని వస్తున్నాడట.
ఆ వెళ్ళి ఓయ్ ఆ ఓహో ఆ ఆ
ఇదిగో ఈ పల్లకిని చూసుకుని వెళ్ళి ఊరేగింపగా తీసుకురండి రానదట.
బలే బలే బలే
అలా పల్లకిలో ఊరేగింపుగా వస్తూ ఉన్నాడట గోపయ్య.
ఓహో
ఆ గోపయ్యను చూసిన అమ్మలక్కలందరూ ఏమనుకుంటూ ఉన్నారయ్యా?
ఏమనుకున్నారయ్యా?
అబ్బో ఏమి అందాల ఈ బాలుడమ్మా,
రామ రామ శ్రీ రామ రామ
ఏమి అందాల ఈ బాలుడమ్మా,
రామ రామ శ్రీ రామ రామ
చూడ చక్కని ఆ బాలుడమ్మా,
రామ రామ శ్రీ రామ రామ
పొడుసు వచ్చే సూర్యుడి కన్నా,
రామ రామ శ్రీ రామ రామ
పున్నమి నాటి చంద్రుడు కన్నా,
రామ రామ శ్రీ రామ రామ ఓ
ఏమి అందాల ఈ బాలుడమ్మో.
రామ రామ శ్రీ రామ రామ. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా కాయా పెళ్లి కొడుకున్నాడక్క.
అమ్మాయి ఆహాహాహా.
అబ్బబ్బబ్బా ఏం అందంగా ఉన్నాడక్క.
అమ్మాయి నా గనక పెళ్లి కాకుండా ఉన్నట్టయితే ఆహా రూపంలో మన్మధుడే.
ఆ సొక్కల్లో చంద్రుడు బాబా ఎట్టున్నాడు. ఆ ఓయ్
అమ్మాయి నా గనక పెళ్లి కాకున్నట్టయితే నేను పోయి చేసుకుని వచ్చేదాన్ని.
ఆ ఎంతమందిని చేసుకుని వస్తావు ఎప్పటికి?
అంత అందగాడు కదే మరి.
అమ్మని అంకమ్ము.
అలా అమ్మలక్కలు అనుకునే మాట
ఆ ఆ
ఆహా
ఆ నోట ఈ నోట పడి
ఆ
పడి
రతనాల రంగమ్మ చెవిన పడ్డదట.
బలే బలే బలే.
ఆ రతనాల రంగమ్మదేవి నా అల్లుడు అంతందగాడా అని చెప్పి అలా వారమసుకు పక్కకు తీసి, అబ్బా అల్లుడందాల తదుసా,
ఆ అబ్బా మామూలుగా లేదులే. ఆ ఆ రామ రామ శ్రీ రామ రామ
అల్లుడందాల తదుసా,
రామ రామ శ్రీ రామ రామ
ఏమి అందాల నా అల్లుడా,
రామ రామ శ్రీ రామ రామ
నాదనాదో నా ప్రాణనాథ,
రామ రామ శ్రీ రామ రామ
ఉండ పాలు కట్టెళ్తావయ్యా,
రామ రామ శ్రీ రామ రామ
పెళ్లి పీఠాలు తెప్పించవయ్యో.
రామ రామ శ్రీరామ రామ.
ఈ ఆనంద సమయంలో రతనాల రంగమ్మ దేవి ఎవరిని మరిచిపోయిందయ్యా?
ఆ ఎవరిని మరిచిపోయిందయ్యా?
అదిగో శ్రీనివాసుణ్ణి ఇక మరచానయ్యా,
రామ రామ శ్రీరామ రామ
శ్రీనివాసుణ్ణి ఇక మరచానయ్యా,
రామ రామ శ్రీరామ రామ
అల్లుడందాలు ఆత చూసో
రామ రామ శ్రీరామ రామ అయ్యో రామ రామ శ్రీరామ రామ.
శ్రీనివాసుణ్ణి ఇక మరచానయ్యో. అలా అల్లుడందాలు చూసే ఆనందంలో రతనాల రంగమ్మ దేవి తనకు సంతాన భాగ్యాన్ని ప్రసాదించినటువంటి శ్రీనివాసుని కూడా మరచిపోయి
ఆహా ఆ మరచిపోయి ఆ అలాగే అలాగే
నాదా మండపాలు కట్టించు, పెళ్లి పీటలు తెప్పించు, పల్లకీలు తెప్పించు అంటూ ఉన్నదట.
ఓ
ఇక ఇంతలోనే ఇంటి ఇంతలోనే అనిగల నగరంలో ఆకాశం అంత పందిరి వేసి భూదేవి అంత అరుగు వేసి బంగారు తల్లిని పెళ్లి కుమార్తెగా ఈ విధంగా జరిపిస్తూ ఉన్నారయ్యా.
ఆ ఆ వేసే ఆ భక్తమయసలికి మనవి, మన గ్రామంలో మన ఇంట్లో కళ్యాణం జరిగితే పెళ్లి కుమార్తెను ఏ విధంగా ముస్తాబు చేస్తారు, అదేవిధంగా ఒక పది నిమిషాల్లో గురువు గారు వస్తారు. వచ్చిన తర్వాత అతను ముందుకు తీసుకెళ్దాం. బయటికి వెళ్దాం.